Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 12వ అధ్యాయము 32వ వచనము. చిన్న మంద, భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు చిన్నవారిని కానీ, శక్తి లేని వారిని కానీ, బలహీనులను ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన వారికి రాజ్యము అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో చెప్పినట్లు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మనము మొదటిగా చేయవలసిన పని ఆయన రాజ్యాన్ని నీతిని వెతకడం ఆరంభించినప్పుడు అప్పుడు అవన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. కనుక పిల్లరా, దేవుడు మనకు రాజ్యము అనుగ్రహించడానికి ఆయన ఇష్టమై ఉన్నది. కాబట్టి మనము ఆయనను వెంబడిస్తూ దేవుని రాజ్యం కోసము నీతి కోసం వెతకాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.